పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు గ్రామ పంచాయతీ పరిధి బలిజపాలెం గ్రామం నందు విద్యుత్ షాక్తో ఓ రైతు దుర్మరణం చెందిన సంఘటన ఈరోజు చోటు చేసుకుంది. అయితే మధ్యాహ్నం చోటు చేసుకుందనమాట. స్థానికులు తెలిపిన కథనం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ గ్రామానికి చెందిన రైతు నాటారి నాంచారులు మాగాణి పొలంలో ట్రాక్టర్తో దుక్కి దున్నుతూ ఉండగా ప్రమాదవశాత్తు విద్యుత్ ప్రమాదం జరిగింది. పొలంలో వేలాడుతున్న కరెంటు వైర్లకు ట్రాక్టర్ పోగొట్టడం తగిలి వైర్లు తెగిపోవడం జరిగింది. దీంతో మృతుడు నాటారి ట్రాక్టర్ దిగి తెగిన కరెంటు వైర్ను పట్టుకోగా సంఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయాడు. విద్యుత్ షాక్తో రైతు మృతి చెందగా ఆ గ్రామాల్లో విషాదాలు అలుముకున్నాయన్నమాట. చుట్టుపక్కల రైతులు ఈ సంఘటన చూసి మృతదేహాన్ని గ్రామానికి తీసుకొచ్చారు. మృతులకు ఇంకా వివాహం కాలేదు. ప్రభుత్వ అధికారులు సంఘటన స్థలానికి వెళ్ళి వివరాలు అయితే నమోదు చేసుకున్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది ఏపీలోని. సో ఈ జిల్లాలోని చనిపోవడం అయితే జరిగింది రైతు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.